మూడు వందలకే మూడు వందలకే ఇంటర్నెట్ కనెక్షన్. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ విప్లవానికి రాష్ట్ర ప్రభుత్వం నాంది పలకబోతుంది. మూడు వందలకే ఇంటర్నెట్ కనెక్షన్ అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో లక్షల ఇళ్లకు దశల వారీగా ప్రభుత్వం ఈ సౌకర్యం కల్పించనుంది. ఇది వైఫై కనెక్షన్ లాంటిదన్నమాట. ఈ కనెక్షన్ తీసుకుంటే వర్చువల్ నెట్వర్క్తో పాటు టెలిఫోను, పలు తెలుగు ఓటీటీలను కూడా గ్రామీణ ప్రజలు చూడటానికి వీలవుతుంది. మొదటి దశలో నారాయణపేట, సంగారెడ్డి, పెద్దపల్లి జిల్లాల్లో రెండు వేల తొంభై ఆరు పంచాయతీలు అమలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని అయితే ప్రారంభించారన్నమాట. అయితే ప్రారంభిస్తారు మనకి. తర్వాత మిగిలిన గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్నారు. దేశంలోని అన్ని గ్రామాలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలని భారత్ నెట్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అయితే ప్రారంభించి ఇందులో భాగంగా రాష్ట్రానికి రెండు వేల ఐదు వందల కోట్లను కేటాయించింది. ఈ పథకం కింద గ్రామాల్లో ప్రతి ఇంటికి అత్యాధునిక సౌకర్యాలతో కూడిన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించేందుకు fiber నెట్ కనెక్షన్ అందుబాటులోకి అయితే తీసుకురాబోతూ ఉన్నారు. దీనినే కంప్యూటర్గా వాడచ్చు. ప్రతి ఇంటికి మూడు వందలకి ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు. దీన్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఈ కనెక్షన్ తీసుకుంటే ప్రతి ఇంట్లో ఉన్న టీవీనే కంప్యూటర్గా మారుతుందన్నమాట అధికారులు చెబుతున్నారు. ఇరవై ఎంబీపీఎస్ స్పీడ్తో కనెక్షన్ ఇస్తారు. ఈ కనెక్షన్ ద్వారా చెల్లింపులు కూడా చేయవచ్చు. గ్రామాల్లో అన్ని కార్యాలయాలకు, స్కూళ్లకు కూడా కనెక్షన్ అయితే ఇవ్వనున్నారు. వీటిని కంప్యూటర్గా మారుతుంది కాబట్టి విద్యార్థులకు ఎంతో ఉపయోగపడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ప్రతి గ్రామంలో కూడా జంక్షన్లు, ఇతర చోట్ల కూడా అత్యాధునిక సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి fiber నెట్తో అనుసంధానం చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇదే నిజమైతే ఇక తెలంగాణలో ప్రతి ఇంటికి కూడా మూడు వందలకే అటు టీవీ ఛానళ్ళు, అటు ఇంటర్నెట్, టెలిఫోన్ అన్నీ కూడా సేవలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.